అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా? మరి ఈ రోజున ఉపవాస ప్రార్థనలో మరి ఏడో దినాన మరి నేను ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేనికి అని అంటే ఉపవాసము దేనికి ఉండాలి అని అంటే, మీరు జరగబోవాటి నల్లను తప్పుకోవాలంటే ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉండాలి. ఈ ప్రార్థనలో మనం ఉండటం ద్వారా ప్రియ సహోదరులారా, సహోదరి, ఈ ప్రార్థనలో ఉండటం ద్వారా మనం దేవుని శక్తిని పొందుకోగలం, దేవుని ఆత్మను మనం పొందుకోగలం. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొబ్బరి నూనె ప్రార్థన చేసిస్తున్నాం కదా సేవకులంగా మనం. ఇచ్చినప్పుడు అవతల ఉన్నటువంటి విశ్వాసులు దాన్ని ఆ కొబ్బరి నూనె వాళ్ళు రాసుకుంటారు. మామూలు విడిగా వాళ్ళు కొబ్బరి నూనె తలకబెట్టుకుంటారు, లేదంటే రకరకాలుగా వాడుకుంటూ ఉంటారు. ఇదే కొబ్బరి నూనె మనం కేరళలో చూసినట్టయితే కూర వండుకుంటారు. ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ ఇలా వండుకుంటారని కొంతమంది చెప్పారు, నేను చూడలేదు. మరి ఇలాంటి కొబ్బరి నూనె మరి మనం ప్రార్థన చేసి ఇచ్చినప్పుడు వాళ్ళు రాసుకుంటే స్వస్థపడుతున్నారు అనే ఒక ఆలోచన ఏంటి? అలాంటి ఆ కొబ్బరి నూనె రాసుకుంటే ఎలా తగ్గుతుంది అని అంటే, ఎప్పుడైతే మరి సేవకులంగా మనం ప్రార్థన చేసి మరి ఆ కొబ్బరి నూనె ప్రార్థన చేసి ఇచ్చినప్పుడు వాళ్ళు రాసుకుంటున్నారంటే వాళ్ళు ఎలా స్వస్థపడుతున్నారంటే విశ్వాసం, విశ్వాసం. ఆ కొబ్బరి నూనెలో ఏమి లేదు ప్రియ దేవుని బిడ్డలారా, కొబ్బరి నూనెలో ఏమి లేదు. కానీ నువ్వు కడుపు కాల్చుకొని నువ్వు మోకాళ్ళ ప్రార్థన చేసి ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గర శక్తిని పొందుకుంటావో అప్పుడు ఆ కొబ్బరి నూనె ఏమైందంటే రక్తంగా, ఏసు రక్తంగా మారిపోద్ది. హల్లెలూయా. ఏసు రక్తంగా అది మారిపోయింది అన్నమాట. కానీ ప్రార్థన ద్వారా అన్నమాట. అవతల వ్యక్తి కొబ్బరి నూనె రాసుకుంటే స్వస్థపడదు, కానీ కొబ్బరి నూనె రాసుకుంటే స్వస్థతలు రావు. కానీ ఎప్పుడైతే దైవజనులు ప్రార్థన చేసుకుంటారో తర్వాత అవతలోళ్ళు కూడా ప్రార్థన చేసుకొని ఆ కొబ్బరి నూనె ఆ ఆయిల్ రాసుకుంటారో ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు స్వస్థపరుస్తాడు. ఆ విశ్వాసాన్ని బట్టి స్వస్థపరుస్తాడు. దావీదుని, నా సేవకుడైన దావీదుని నేను పోయినసారి ఒక వీడియో పెట్టాను. నా సేవకుడైన దావీదుని నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించు. అంటే ఈ ఈ ఆయిల్ ఈ ఆయిల్ తీసుకెళ్లి సమూయేలు అభిషేకించిన దాకా దావీదు మీద అభిషేకం లేదు. ఒక దైవజనుడుగా, ఒక దైవజనుడు మరి ప్రార్థన చేసి దేవుని దేవుని తీసుకెళ్ళి అతని మీద చేతులుంచి ప్రార్థన చేసి అతన్ని అభిషేకించని చెప్పాడు అంటే ఈ ఈ కొబ్బరి నూనె కావచ్చు, ఈ పరిశుద్ధ తైలమే కావచ్చు, ఇదేమైందంటే ప్రార్థన చేసినప్పుడు శక్తిని పొందుకున్నప్పుడు, దేవుని ఆత్మ పొందుకున్నప్పుడు ఆ తైలం అనేది ఏమైందంటే దేవుని ఆత్మతో నింపబడింది. దేవుడు దాన్ని దర్శిస్తాడు. అవతల మనిషిని అభిషేకించడానికి తైలము ప్రార్థన ద్వారా ఉపయోగపడుతుంది. ఇదే ప్రార్థన తలకి రాసుకుంటారు, అన్ని రా దేనికి కావాలంటే దానికి వాడుకుంటారు. కానీ శక్తిని పొందుకున్నటువంటి మనము ప్రార్థన చేయటం ద్వారా ఆ కొబ్బరి నూనె ఏమైద్దంటే దేవుని రక్తంగా మారిపోయింది. చాలామంది హేళ హోళం చేస్తూ ఉంటారు. అంత ఇప్పుడు ఎలా ఉందంటే అంత రెడీమేడ్ భక్తి అయిపోయింది ప్రజలదంతా, రెడీమేడ్ భక్తి. ఖర్చీపులని అయ్యని అని హేళాపళం చేస్తూ ఉంటున్నారు. ఎవరో ఒకళ్ళు చేసిన దానికి అందరూ తప్పుటోళ్ళు అంటే అట్ట అందరిలో ఉంటారు, అన్నిట్లో ఉంటారు, అన్నిట్లో ఉంటారు. తప్పు అందరూ అందరూ కరెక్ట్గా నడవరు. తెలిసి తెలియక మన బైబిల్లో చాలామంది చూస్తే దావీదే కావచ్చు, మోషేనే కావచ్చు. దావీదు పాపంలో పడిపోయాడు. మోషే బండతో మాట్లాడంటే బండను కొట్టాడు. ఇట్లా ఈ విధంగా ఎవరో ఒకళ్ళు కింద పడిపోయిన వాళ్ళే, పడిపోయినటువంటి వాళ్ళని కూడా దేవుడు లేపి మళ్ళీ నిలబెట్టినటువంటి సందర్భాలు కూడా ప్రియ దేవుని బిడ్డలారా మనం చూసామన్నమాట చూసామట. ప్రార్థన ద్వారా నువ్వు శక్తి పొందుకోవటం ద్వారా నువ్వు కడుపు కాల్చుకొని దేవుని ఎదుట, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వాక్యంలో ఉంది, నీ గదిలోకి వెళ్ళి నువ్వు తలుపులు వేసుకొని ప్రార్థన చేసుకుంటే రహస్యంగా చూసే దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేయటం ద్వారా మనుషులు చూడకపోవచ్చు, నువ్వు ప్రార్థన చేయటం ద్వారా నీ ఇంట్లో వాళ్ళకి తెలియకపోవచ్చు, నువ్వు ప్రార్థన చేయటం ద్వారా నీ గ్రామంలో ఎవరికి తెలియకపోవచ్చు. కానీ నువ్వు చేసినటువంటి ప్రార్థన ఖచ్చితంగా దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. నీకు స్వస్థతే కావాలా? నీకు ఆర్థికమైన ఇబ్బందులే ఉన్నాయా? నీకేమున్నాయి? ఇవాళంతా అయ్యే ఇయ్యే స్వస్థతల కోసం, ఆర్థికమైన ఇబ్బందుల కోసమే. కానీ వాక్యానుసారంగా మారుదాము అని అనుకునే ఇది ఎవరికి కూడా లేదన్నమాట. దేవుడు మనకి దేనికి, మనకెందుకు అనుమతిస్తాడు? మనకి శ్రమ, ఆ శ్రమలో నాకు వద్దు ప్రభు అని నువ్వు తప్పుకుంటానికి కాదు. ఎవరికి పెట్టని శ్రమ నీకు పెట్టాడు అని అంటే నువ్వు ఆ శ్రమ ఎలా ఎదుర్కొంటావో దేవుడు చూస్తాడు. అంతే తప్ప నువ్వు ఆ శ్రమను తప్పుకొని పక్కకి వెళ్ళిపోయావంటే శ్రమ దినమున నీవు కుంగినేడలా నువ్వు చేతకాని వాడు అని సామెతల గ్రంథం ఇరవై నాలుగు పదిలో ఈ మాట రాయబడింది. శ్రమ వచ్చిందని భయపడుతున్నావా? నిందలు వచ్చినాయని భయపడుతున్నావా? అంతలా దేవుడు ఎన్ని శ్రమలు పడ్డాడు, ఎన్ని నిందలు పడ్డాడంటే ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఎక్కువగా ఉండండి.
పాటలు నేర్చుకోండి. ఒకళ్ళు మీరు ఏ చర్చికి వెళ్తున్నారో ఆ సేవకుడికి మీరు చేదోడు వాదోడుగా ఉండండి. మీ దగ్గరుంటే ఇవ్వండి దశంభాగం. ఒకవేళ లేదనుకో, లేకపోతే చేయగలిగింది ఏం లేదు కదా. సేవకుడు మీ మీద పడి ఇవ్వండి ఇవ్వండి అని అనడు కదా. మీకోసం ఒక సంఘం ఉంది, మీకోసం ఒక సేవకుడు ఉన్నాడు, సేవకుడు కుటుంబం ఉంది. దేవుడు నన్ను ఆశీర్వదించాలి అని అనుకుంటే నువ్వేం చేయాలి? దేవుడు చెప్పింది చెప్పినట్టు చేయాలి తప్ప సేవకుడు చెప్పినట్టుగా నువ్వు చేసి, లేకపోతే ఇంకొకళ్ళు చెప్పినట్టుగా చేసి, ఇవాళ దశంభాగం గురించి ఎన్ని ఏళాకోళం అయిపోయింది. దశంభాగం ఇస్తేనే సేవకుడు పోషించబడతాడా? దేవుడు ఎలా అయినా ఏ దశంభాగం ఇస్తే అండి ఏలియా పోషించబడ్డాడు. సారేపతి అని ఎదవరాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చెయ్యి, నేను అక్కడ అద్భుతం చేస్తానన్నాడు. వెళ్ళాడు, ప్రార్థన చేశాడు. నీకున్నటువంటి రొట్టె ముక్కలు ముందు నాకు తీసుకొచ్చి పెట్టు అని అన్నాడు. అన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె ఉంద ఒక రొట్టె ముక్కే కదా, మరి ఇతడేంది నాకు పెట్టమంటాడు, ఇతడేంది నాకు ఇమ్మంటాడు అంటే ఇతను ఖచ్చితంగా దైవజనుడే, నా దేవుడు పంపించినటువంటి దైవజనుడే అని ఆలకించి ఆమె గ్రహించి ఏం చేసిందంటే, ప్రియ సహోదరి సహోదరులారా, ఆ విశ్వాసంతో ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ ఉన్నటువంటి రొట్టె ముక్క తీసుకొచ్చి దైవజనుడికి పెడతాం ద్వారా ఏమీ లేకుండా వెళ్ళిపోయారు వాళ్ళు. సున్నా వరకు వెళ్ళిపోయారు. ఒక అప్పడం ఉంది, అది కూడా ఇచ్చేస్తే ఏమీ లేదు, అది తిని మేము చనిపోవాలి అనుకునే స్థితిలో కూడా దేవుడు ఏం చేశాడు? ఏలియా ప్రార్థన ద్వారా తొట్టిలో పిండి కానీ బుడ్డిలో నూనె కానీ తరగల. ఆ రొట్టె ముక్క తిని తిని కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాడు. ఆ రొట్టె ముక్క తిని కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాడు. ఆ కోనేట్లో నీళ్లు తాగుతున్నాడు, తినటానికి ఆహారం లేదు. ఏంది ప్రభువా నా పరిస్థితి ఏందయ్యా, నా బతుకేందయ్యా, నిన్ను నమ్ముకున్నాను కదని ఏ రోజు కూడా అనలా. విశ్వాసం కలిగి ఉన్నాడు. విశ్వాసమే ఏం చేసింది? తనకి ఆహారం తీసుకొచ్చేలాగా పెట్టింది. ఆహారం ఎవరు పెట్టారు? కాకులు. కాకుల ద్వారా ఆహారం పెట్టాడు. ఏ అహాబు దగ్గర అయితే ఆజ్ఞాపించాడో, ఏ ఏ రాజు దగ్గర అయితే ఈయన ఆజ్ఞాపించాడో, దేవుడు వర్షం ఆపేశాడు. ఆ వర్షం ఆగిపోయిన దానికి సారేపతి అని ఎదవరాలకి దేవుడు అద్భుతం చేశాడా? ఏలియా తినటానికి లేకపోతే కాకుల ద్వారా ఆహారాన్ని తీసుకొచ్చి పెట్టాడా? ఒక్క ఆమెకు చేసినటువంటి మేలు, ఆ ఎదవరాలకి చేసినటువంటి మేలు ఆ గ్రామంలో అందరికి కూడా ఈమె అప్పడాలు చేసి పెట్టేదాకా వచ్చింది. ఆ ఊర్లో ధనవంతులు ఉండొచ్చు, తినటానికి లేదు. రాజకీయ నాయకులు ఉండొచ్చు, తినటానికి లేదు. మంచి హోదా కలిగిన వాళ్ళు ఉండొచ్చు, తినటానికి లేదు. కానీ దేవుడు ఎవరి జీవితంలో అద్భుతం చేశాడంటే ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచాడు. ఒక పసిబిడ్డను కాపాడాడు, ఒక ఎదవరాల్ని కాపాడాడు. ఆమెను బట్టి ఆ గ్రామం అంతా కూడా భోజనం పెట్టేలాగా దేవుడు దీవించాడు. కాకులు మనుషుల దగ్గర చూస్తే లాక్కెళ్ళిపోతాయి. పెద్దవాళ్ళ దగ్గరే కానీ, చిన్నపిల్లల దగ్గర లాక్కొని వెళ్ళిపోతాయి కాకులు. ఏమండి? కానీ ఈ కాకులే తీసుకొచ్చి ఏలియాకి పెట్టినాయి. కానీ ఎక్కడి నుంచి తెచ్చిపెట్టినవి ఇవి? ఏ రాజు దగ్గర అయితే ఈయన ఆజ్ఞాపించి వచ్చేసాడో అదే రాజు గృహలో నుంచి ఏలియాని చంపదామని యెజెబెలు ఎదురు చూస్తూ ఉంది. అదే గృహలో నుంచి, అదే రాజు కోటలో నుంచి రొట్టె ముక్కలు, మాంసం ముక్కలు ఆయన ఏదైతే తింటాడో అది తీసుకొచ్చి ఏలియాకి పెట్టేలాగా దేవుడు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేనికి భయపడమాక, దేనికి చింతించమాక. నాకు తిండి లేదేమో, నాకు ఆర్థికమైన ఇబ్బంది ఉందేమో, నాకు సరైన ఇల్లు లేదేమో, నా పిల్లలకు పెళ్ళిళ్ళు కావట్లేదేమో అని ఉండమాక. ఒకరోజు సమయం వచ్చింది, అన్ని విషయాల్లో కూడా దేవుడు నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు ఆశీర్వదించాలి అంటే ఏం చేయాలంటే, మొదటగా నువ్వు ప్రార్థన ఉండాలి. రెండోది బాప్తిసం తీసుకోకపోతే బాప్తిసం తీసుకోవాలి. మూడోది నీ స్థితిగతులు మార్చుకోవాలి. నువ్వు దేవుడిని నమ్మించుకోవాలి, దేవుడికి దగ్గర అవ్వాలి. నువ్వు దేవుడికి దగ్గర అవ్వాలి. నువ్వు దేవుడిని హత్తుకోవాలి. నువ్వు దేవుడిని ప్రేమించాలి. నువ్వు నువ్వు ఇయ్యాల ఒక రోజు రేపు ఒక రోజు లాగుంటే దేవుడి దగ్గర ఆశీర్వాదాలు నువ్వు పొందుకోలేవు. జ్ఞాపకం చేసుకో ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో. ఈ వీడియో చేసేవాళ్ళు, చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నేను ఖచ్చితంగా దీని మీద నెంబర్ ఇస్తాను. మీరు ప్రార్థన చేయించుకోవాలి అని అనుకుంటే, లేదంటే ఏదైనా మాట్లాడాలనుకుంటే మీరు తప్పకుండా మీరు ఫోన్ చేయండి. మీ ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే నాకు తెలియపరచండి. నేను ఎక్కువగా ప్రార్థనలో ఉంటాను. ప్రార్థన కూడా మీకోసం తప్పకుండా నేను ప్రార్థన చేస్తాను. చిన్న ప్రార్థన చేసుకొని మన చిన్న వర్తమానాన్ని మనం ముగించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. అయ్యా, గొప్ప దేవుడు అయి ఉన్నావు, ఆశ్చర్యకరుడు అయి ఉన్నావు నాయన. ఇప్పుడు వరకు ప్రభువా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రములు నాయన. అయ్యా, ఏలియా ప్రభువా నీ మాటకు లోబడ్డాడు కనుకే తనకు తినటానికి ఆహారమే కానీ అన్ని విషయాల్లో కూడా ప్రభువా ఏలియాని ఎంతగానో ప్రేమించారు. అగ్ని రథాల్లో ప్రభువా మీరు తీసుకొని కొనిపోబడ్డాడు ప్రభువా, నీకే స్తోత్రములు నాయన. మేము కూడా ఏలియా వలె ప్రభా, మోషే వలె అయ్యా నీ మాట వినేవారులాగా, నీ అందు భయభక్తులు కలిగి ఉండేవారులాగా మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.